ఇంత కూడా గౌరవం లేకున్నట్ల ఆ చట్టాలను ప్రవేశపెడతా ఉన్నాడు. అదేవిధంగా ఈ రోజు జాతీయ పిలుపులో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని కూడా పార్టీ ప్రజా సంఘాల నాయకులు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య నాయకులుగా హాజరైనటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ కె అజయ్ బాబు గారికి, అదేవిధంగా ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ శ్రీనివాస్ గారికి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పట్టణ మండల సమితి తరఫున ఉద్యమాభివందనం జరుపుతూ ఈ కార్యక్రమానికి సిపిఐ మండల కార్యదర్శి కామ్రేడ్ కె కలవరాజు గారిని అధ్యక్షత వహించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు ఏఐవైఎఫ్ అఖిల భారత యువజన సమాఖ్య జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి నాయకులు మాట్లాడాల్సిందిగా కోరుతున్నారు శ్రీనివాస్ గారు.
మీరంతా ఇట్లా వెనక్కి వెనక్కి రండి.
కామ్రేడ్స్, ఈరోజు బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో ఆమోదింపజేసుకున్నటువంటి వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జాతీయ సమితి పిలుపు మేరకు రద్దు చేయాలని చెప్పేసి సిపిఐ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ధర్నా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మండల కార్యదర్శి రాజు గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ అజయ్ బాబన్న గారికి, అదేవిధంగా పట్టణ కార్యదర్శి కామ్రేడ్ సుదర్శన్ గారికి, ఏఐఎస్ఎఫ్ ఏఐవైఎఫ్ నాయకులందరికీ అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ జిల్లా సమితి పక్షాన విప్లవాది వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు బీజేపీ ప్రభుత్వం తను పుట్టిందే మత ఘర్షణ సృష్టిస్తూ ఈ దేశంలో బీజేపీ ప్రభుత్వం ఆ అధికారాన్ని సుస్థిరం చేసుకోవడం కోసం మొదటగా బాబ్రీ మసీద్ సమస్యను బూచిగా చూపిస్తూ అధికారం గెలిచిన తర్వాత ఈ రోజు దేశంలో ఉన్నటువంటి భారత రాజ్యాంగం కల్పించినటువంటి దళితులకు, మైనార్టీలకు కల్పించినటువంటి హక్కులను కాలరాస్తూ హిందూ మనోభావాలను రెచ్చగొట్టే విధంగా హిందువుల కోసం పనిచేస్తున్నామని చెప్పేసి సిగ్గు ఎగ్గు లేకుండా చెప్పుకుంటూ ఈ రోజు ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి వారి ఆస్తులను కాజేయడం కోసం, వారి ఆస్తులను అంబానీ ఆదానీలకు అప్పచెప్పడం కోసం వక్ఫ్ బిల్లుకు సంబంధించినటువంటి బిల్లును ఈరోజు పార్లమెంట్ లో ఆమోదింపజేసుకుంది. ఈ బిల్లును కేవలం 28 ఓట్ల తేడాతో గెలిచినప్పటికీ, దేశవ్యాప్తంగా వ్యతిరేకిస్తున్నప్పటికీ.